చికెన్ సెంటర్లోకి వెళ్ళి చికెన్ తీసుకొస్తా అని చెప్పి కోడినే కట్ చేసుకొని తీసుకొచ్చాడు.
డాడీ వాళ్ళ డాడీ.
కోడి కోడే తీసుకొచ్చాడు కట్ చేసుకొని. ఈ చికెన్తో పాటు ఆ కోడికుండే లెగ్ పీసులను కూడా కవర్లో పెట్టి ఇచ్చేశాడు షాప్ అతను. ఇస్తే అయ్యో అవి లెగ్ పీసులు అంటానవేంది అనుకుంటారా? అవునండి, లెగ్ అంటే ఏంటి, కాళ్ళే కదా. అసలు మనం వాటిని వీటినే లెగ్ పీసులు అనాలి అసలు చెప్పాలంటే. ఈ లెగ్ పీసులని ఫ్రై చేద్దామా ఏం చేద్దామా నాకు అర్థం కాక వేడి నీళ్ళలో వేసి ఉడకబెట్టి ఇట్లా అయితే దాని పొట్టు మొత్తం తీసేసాను. వీటిని ఫ్రై చేద్దామంటే రెండే ఉన్నాయి కదా, అందుకే చికెన్లో వేసే చేసేద్దామని అందులో పెట్టేశాను. ఇప్పుడైతే ఏ విధంగా చికెన్ వండుకుంటామో ఆ విధంగానే లెగ్ పీసులను కూడా మనం వండుకుందాము. లెగ్ పీసు లెగ్ పీస్ అంటే నిజమైన లెగ్ పీస్ అయితే ఇవే కదండి. ఒకసారి ఆలోచించండి, మనం లెగ్ పీస్ అని దేనంటాము. ఈ చికెన్ ఇంతగానం ఎట్లా వండాలని హాఫ్ తీసి పక్కన పెట్టేసి హాఫే వండుతున్నా, ఎందుకంటే అంతగానం తినము కదా ఒకటేసారి. లెగ్ పీసులు చూడండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టి పక్కకు పెట్టుకుందాం. మా శ్రీమన్కు పోలియో డ్రాప్స్ వేసినందుకు ఇంకు మార్కు పెట్టారు. లెగ్ పీసులు అయితే ఉడుకుతూనే ఉన్నాయి. అందులోకి కొన్ని టమాటాలు వేసుకుందాము. చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయో లెగ్ పీసులు. దీనిలోకి తగినంత కారం వేసుకుందాము. కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాము. లెగ్ పీసులు అయితే మంచిగా ఉడికినాయి. ఎప్పుడైనా తెలుసుకోండి, లెగ్ పీసులు అంటే ఇవేనండి, అవి కాదు లెగ్ పీస్ అంటే, ఇదే లెగ్ పీసు. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఐదు నిమిషాలు ఉడితే ఉడకబెట్టుకుందాము. చూడండి గుమగుమలు ఆడిపోతుంది. లెగ్ పీసులు, చికెన్ లెగ్ పీసులు ఎట్లుంటాయో చూద్దామని ఎంతో ఆతృతగా ఉంది.
రేపు పొద్దున బగారా రైస్ తెస్తా.
దీంట్లోకి కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకుందాము.
మొన్న చందనకి ఇయ్యలేదా?
ఇప్పుడు చూడండి, వేడి వేడి అన్నంలోకి లెగ్ పీసుల చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. లెగ్ పీస్ అంటే ఇదేనండి. మనం వేరే దాన్ని పట్టుకొని లెగ్ పీస్ లెగ్ పీస్ అంటాము. ఎగ్ ఫ్రైలు, ఫిష్ ఫ్రైలు ఏవి పని చేయవు మనకు చికెన్ ఉన్నప్పుడు. పిల్లలు కూడా చికెన్ తినడానికే ఇష్టపడతారు కదా. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
వాళ్ళ బామ్మ వాళ్ళ బామ్మ దగ్గర అడిగింది. ఇది ఎన్నో తరాలుగా అలా కొనసాగుతోంది. మీకాన్ ఓవర్ బిల్డప్ గా ఉంది. పర్వాలేదు, ఇది మీరు ఎలా నేర్చుకున్నారు? తప్పకుండా మీ అమ్మా నాన్నల దగ్గర నుంచి నేర్చుకుని ఉంటారు. ఎందుకో నేను అలా పోసుకొని తినొచ్చు.
ఈ లెగ్ పీస్ ఎవరికి కావాలి?
నాకు చేతి అది చేతి నాకు కూడా కావాలి.
నాకు అమ్మ, నాకు